జై చంద్రన్న, జై కృష్ణ, జై కృష్ణమ్మ.
జై చంద్రన్న, జై చంద్రన్న.
మంగళాశాసన పరే సదాచార్య పురోగమ సర్వేశ్వ పూర్వయా Chandrababu Naidu.
అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా Chandrababu Naidu గారు కుప్పం నియోజకవర్గంలోని పరమసముద్రం గ్రామంలోని హంద్రీనీవా సుజల స్రవంతి పథకాన్ని ప్రారంభించారు. ఇప్పుడు శ్రీశైలం జలాశయం నుండి కుప్పం నియోజకవర్గంలోని చిట్ట చివరి భూమి, చిట్ట చివరి పొలాలు, చిట్ట చివరి చెరువు ఉండేటువంటి ఈ లొకేషన్ కూడా దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం బ్యారేజీ నుంచి నీళ్లు ఈ ఊరికి వస్తా ఉన్నాయి. అపర భగీరథుడు, కృషివరుడైనటువంటి నారా Chandrababu Naidu గారు చాలా కృషి చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి కూడా దేశానికి వెన్నుముక రైతులు ఏ పంట పెట్టాలన్నా ఆ పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి. అలాంటి నీళ్లు లేక పంటలు పండక ఇబ్బంది పడుతున్నటువంటి రైతుల్ని దృష్టిలో పెట్టుకున్న నారా Chandrababu Naidu గారు ఈ హంద్రీనీవా సుజల స్రవంతి పథకాన్ని కూడా నిన్నే ప్రారంభించారు. ఆయన బోట్లు కూడా చెరువులో తిరిగి విజువల్స్ కూడా మనందరం చూసాం. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు రావడం అంటే ఆషామాషి కాదు. కుప్పం అనేది చాలా ఎత్తులో ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి నీళ్లు రావాలంటే చాలా కష్టం. పంపింగ్ అంటే లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఇక్కడ గ్రామ ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఈ చిట్ట చివరి చెరువు వరకు నీళ్లను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంత గొప్ప పథకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క పంటల్ని వాళ్ళు పండించడానికి ముఖ్య కారణమైనటువంటి నారా Chandrababu నాయుడుకి నేను ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ చెరువు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలోని పరమసముద్రం అనే గ్రామానికి చెందింది. ఇదే చిట్ట చివరి భూమి, ఇదే చిట్ట చివరి చెరువు. అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాల చెంత నుంచి పరమసముద్రం బేట్రాయి స్వామి పాదాల దగ్గరకి కృష్ణమ్మ జలాన్ని పట్టుకొచ్చిన అపర భగీరథుడు నారా Chandrababu Naidu గారు. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కృష్ణమ్మ జలాలు పరుగులెడుతూ చివరగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే జనాలు కూడా పర్యాటక కేంద్రంలో వీటిని భావిస్తున్నారు. అందరూ వచ్చి దీన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు. కుప్పంలో ఉండేటువంటి నూట పది చెరువులు కూడా వర్షం వస్తే తప్ప నిండేటివి కాదు. ఆ తర్వాత రోజుల్లో ఎండిపోయేటివి. ఈ రోజు Chandrababu Naidu గారు పుణ్యం అని చెప్పి కుప్పంలో నూట పది చెరువులకు కూడా నీళ్లు వచ్చి నిండడం జరుగుతుంది. దాదాపు కొన్ని వేల ఎకరాలు భూమిని కుప్పం నియోజకవర్గ ప్రజలు సాగు చేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గేటు పెట్టి నలుగురు పూజారులను పిలిపించి రెండు కొబ్బరికాయలు కొట్టి ఒక ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించి వాటిల్నే పోసి ఆ గుంటలోకి రాగానే టైట్ క్లోజ్ షాట్ లో వీడియో తీసి దాన్ని సాక్షిలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత రోజుల్లో అందరూ వీళ్ళు అక్కడ చూస్తే నీళ్లు లేవు కదా, మొత్తం ఎండిపోయింది, అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత తప్పుడు పనులు చేస్తాడా, ఇంత విష ప్రచారం చేస్తారా, ఇన్ని అబద్ధాలు చెప్తాడని. కానీ ఈ రోజు నేను చూపిస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా చాలా నిజాయితీగా నికార్సుగా ఉన్నాయి.
నిన్న నారా Chandrababu Naidu గారు ప్రారంభించినటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి పథకానికి సంబంధించినటువంటి కాలువ నీళ్ళల్లో ఉన్నాం. ఈ నీళ్లు దాటిలితే ఈ పరమసముద్రం చెరువులో కలిసిపోతాయి. ఇలా కుప్పం నియోజకవర్గంలో నూట పది చెరువుల్లో కూడా నీళ్లు వెళ్తా ఉన్నాయి. ఇక్కడ పరమసముద్రం గ్రామానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దశాబ్దాల కాలం నాటి కళ రాయలసీమ ప్రజలకు కానీ, కుప్పం నియోజకవర్గ ప్రజలకు కానీ, ఈ ఊరికి కానీ నీళ్లు వస్తే వాళ్ళ కష్టాలు తీరుతాయి. జీవనాధారమైనటువంటి పంట కూడా నీళ్లు మూలాధారం కాబట్టి వాటి కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశారు. వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం, వాళ్ళు ఎలాంటి ఆనందానికి గురవుతున్నారు. నమస్కారం అమ్మా,
అందరికీ నమస్కారం. మాకు ఈ నీరు వచ్చేదాన్ని శ్రీశైలం నుండి వచ్చేది చాలా సంతోషంగా ఉంది. కానీ ఎప్పుడు వర్షాలు లేకపోయినా కూడా నీరు ఉంటుందని మేము సంతోషపడుతున్నాం.
మీ పేరు, ఏ ఊరమ్మా, మీరేం చేస్తుంటారు?
నా పేరు శాంతమ్మ, కుప్పం, House wife.
House wife. మీకు వ్యవసాయదారం ఉందా? ఈ నీళ్లు వచ్చిన తర్వాత ఎలా పండబోతున్నాయి అనుకుంటున్నారు మీరు?
చెట్లు అవి పెట్టి పెద్ద చేసుకుంటా ఉంటాం.
ఇంతకుముందు పరిస్థితి ఎలా ఉండేది నీళ్ళు రాకముందు?
నీళ్ళు రాకుండా కొంచెం వర్షాలు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ నీళ్ళు ఒకసారిగా మీ ఊరికి వచ్చేసరికి?
నీళ్ళు నీళ్ళు వస్తే అన్ని బావుల్లో చెరువుల్లో నీళ్లు ఉంటే మాకు బోర్లో బావుల్లో నీళ్లు ఉంటాయని.
ఓకే, Chandrababu గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
జై Chandrababu, జై Chandrababu.
జై. Thank you so much అమ్మా. అమ్మా మీ పేరేంది,
నా పేరు సునీత సార్, నేను టీచర్ సార్.
మీరు ఏం చేస్తుంటారు? మీకు వ్యవసాయం ఉందా?
ఉంది సార్, రెండు ఎకరాలు ఉంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది? అయితే ఇప్పుడు నీళ్లు ఇక్కడికి వస్తాయని మీరు ఇప్పుడు ఊహించారా?
లేదు సార్, పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము. చాలా ఎదురు చూసి ఎదురు చూసి ఇప్పటికి కల నెరవేరింది సార్.
ఈ నీళ్ళు వచ్చిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎక్కడో శ్రీశైలం నుంచి కృష్ణమ్మ జలాన్ని మేము ఇక్కడ తాకుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించినటువంటి మన Chandrababu Naidu గారికి, చంద్రన్న గారికి, లోకేష్ సార్ గారికి, పవన్ సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు మీ ఆర్పీ గారికి సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై కృష్ణ, జై కృష్ణమ్మ.
Thank you sir. జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై. నమస్కారం.
సరే
సరిగా ఉందా? మీ పేరేం పేరు?
మునమ్మ మరి ఇప్పుడు పోయింది ఒకటి కాలు ఎకరా పోయింది సార్.
మనం ఎన్ని ఎకరాలు ఉంది? ఒకటిన్నర ఎకరా ఉంది మీకు.
కాలు పోయిండేది
ఇది వాళ్ళది.
మాదే
మీరు ఇచ్చారా ఇది? చాలా సంతోషం.
ఇక్కడ దిక్కు దిక్కు సరేనా?
ఏ ఊరు మీది?
ఇక్కడ పరసలు.
ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి మీ ఊరికి నీళ్లు వచ్చాయి కదా, నీకు ఎట్ట అనిపిస్తుంది?
అవును, బాగా Chandrababu Naidu తెచ్చి మా సౌకర్యాలకి
ఇటు చూడు, చూసి చెప్పండి.
మీ పేరమ్మా?
శిరీష సార్.
మీరు ఏం చేస్తుంటారు?
సార్, మేము హౌస్ వైఫ్, వ్యవసాయం చేస్తాము.
ఎన్ని ఎకరాలు మీకు? అంటే ఈ నీళ్లు రాకముందు మీ ఊర్లో పరిస్థితి ఎలా ఉండేది?
సార్, నీళ్లు రాకముందు ఈ వర్షాల కోసం మేము వెయిట్ చేస్తూ ఉండాలి. ఈ వర్షాలు ఈ సంవత్సరం వర్షాలు కూడా లేకుండా నీళ్ళు లేకుండా ఉండింది. సో ఇప్పుడు ఈ నీళ్ళ వల్ల మాకు చాలా హెల్ప్ ఉంది సార్, చాలా ఉపయోగం ఉంది. వ్యవసాయం చేసుకోవచ్చు. ఆవులకి నీళ్ళు లేకుండా ఉండే టైం కూడా ఉంది. సో ఇప్పుడు ఇది ఈ జలాల వల్ల ఆవులు కానీ గొర్రెలు కానీ మంచి నీరు వచ్చింది. తాగడానికి తాగడానికి నీళ్ళు వచ్చింది. వ్యవసాయానికి, వ్యవసాయం చేసుకునేదానికి వ్యవసాయం నీళ్లు చాలా ఉపయోగపడింది సార్.
ఇప్పుడు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి నీళ్ళు ఇక్కడికి వచ్చాయి కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటిసారి మీరు చూసిన తర్వాత మీకు ఏమనిపించిందమ్మా?
మా సంతోషానికి అవధులు లేదు సార్.
అంతేనా?
అవును సార్, Chandrababu Naidu సార్ చాలా రుణపడి ఉంటారు.
సార్ గారు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
సార్, కృష్ణా జలాన్ని మా ఊరికి తీసుకొచ్చినందుకు Chandrababu Naidu గారికి చాలా రుణపడి ఉన్నాను.
మీ పేరు?
ఏ శ్రీనివాసులు.
మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
రెండు ఎకరాల పొలం ఉంది.
ఈ నీళ్లు రాకముందు మీ పరిస్థితి ఏంటి?
చాలా కష్టమైన పరిస్థితి, జీవనాలు చేసుకోవడం కూడా పరిస్థితి తక్కువ. కానీ ఇప్పుడు మాకు Chandrababu Naidu మా జీవనాధారం మాకు సాగిస్తాడు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మాకు ఎంతో సాయం చేస్తా ఉన్నారు.
నా పేరు కె కన్నానండి.
మీరు వ్యవసాయదారులేనా?
వ్యవసాయదారుని. నేను దళిత నాయకుడు కూడా. వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని ఇక్కడ పక్క విలేజ్ వడ్డపల్లి గ్రామం, ఈ చెరువు నిండితే మా వడ్డపల్లి చెరువుకు నీళ్ళు వస్తుంది. దాని ద్వారా పంట చేసుకోవాలనేసి మా ఉద్దేశం ఉందన్నమాట. ఇప్పుడు దాని ద్వారా మాకు జీవనాధారం కూడా, మా పిల్లలు, మా భవిష్యత్తు ఇవన్నీ కూడా మేము ఇది చేసుకుంటామనేసి తెలియజేస్తున్నామండి.
ఇప్పుడు శ్రీశైలం నుంచి ఈ పరమసముద్రంకి నీళ్ళు వచ్చి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఇంత దూరం వచ్చాయి కదా, ఇప్పుడు మనం కళ్ళ ముందు కూడా నీళ్లు కనబడుతున్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంత ఇంతకు ముందు అయితే పంట చేసుకోవాలంటే ఎక్కడ నీళ్లు మాకు వర్షాన్ని ఎదురు చూసేవాళ్ళం. ఎప్పుడైతే Chandrababu Naidu ఈ అందరినీ నీళ్ళు తెప్పించాడో ఇంకా ఈ నీటి ద్వారా మా కుటుంబాలు మొత్తం పంట చేసుకుని బతకగలమని ఆయన ఈ ఈ ఈ వర్షాన్ని ఈ నీళ్ళని ఇక్కడ తెప్పించిన దానికి Chandrababu నాయుడుకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం.
నమస్కారం తాత, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
నమస్కారం. ఒక ఎకరా పొలం ఉంది.
అయితే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు వచ్చినాయి కదా, Chandrababu Naidu గారు తీసుకొచ్చారా, మీకేమనిపిస్తుందా?
మాకే చాలా సంతోషం అనిపిస్తుంది, కోటి కోటి నమస్కారాలు అనిపిస్తుంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి చిన్న గేటు పెట్టి నీళ్లు పోసి ప్రజల్ని కావాలని చీటింగ్ చేశాడు కదా, అప్పుడు ఏమనిపించింది మీకు?
అదంతా ఉత్తుతే ఏం లేదు, పది నిమిషాల్లో నీళ్ళు ఇమిరిపోయింది అంతే.
అంతేనా? ఇప్పుడు Chandrababu Naidu గారు తీసుకొచ్చారు కదా, జగన్మోహన్ రెడ్డికి Chandrababu Naidu గారికి తేడా ఏంది?
Chandrababu Naidu ఇప్పుడు చెరువులు నింపుతా ఉన్నాడు, జగన్మోహన్ ఆడ ఆడ ఇసుకలో ఆడే నానిపోయింది.
అంతేనా?
అంతే. ఆయన అక్కడ హెలికాప్టర్ ఎక్కాడు, ఆడ నీళ్ళు అదే వదిలేసింది, అంతా ఇమిరిపోయింది. ఆడ ఊరికే ఉత్తిత్ మాటలు.
ఎప్పుడు అసలు నీళ్ళే తీసుకురాలి జగన్మోహన్ రెడ్డి?
ఏది నీళ్లు రాలే, ఏమి లే, ఊరికే వాళ్ళు భూతాకారము ఈ ఓటు వేసుకునే దానికి భూతాకారం చేసి పూలు వేసి గేట్ ఎత్తి ఆ లారీలో పెట్టుకుని వెళ్ళిపోయారు అంతే.
మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తానంటున్నాడే?
గెలిచేది ఇంకా ఆయన జలంలో గెలుచుడు,
అంతేనా?
అంతే.
సంతోషం బాబాయ్.
సంతోషం సంతోషం. కోటి కోటి నమస్కారాలు.
ఇక్కడ నాతో ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు. నిన్న ఈ పరమసముద్రం చెరువులో బోటింగ్ లో ఆ బోట్ లో Chandrababu Naidu గారు తిరిగేటప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి వెంకటేశ్వర గారు. ఆయన అదృష్టవంతులని చెప్పాలి. ఆయన వ్యవసాయదారుడు కూడా. చెప్పండి వెంకటేశ్వర గారు, నిన్న బోట్ ఎక్కినప్పుడు మీకు ఎలాంటి అనుభవం అనిపించింది?
ఈ నీళ్లు ఉంటే సంతోషంగా అయింది. ఆ Chandrababu Naidu గారు భగీరథుడు తపస్సు చేసి గంగను తెచ్చాడంటే ఈ బ్రహ్మదేవుడు తపస్సు వరం ఇచ్చినాడు. ఆ వరం ఇచ్చినప్పుడు ఆ వరములో ఈశ్వరుడు గంగాదేవుని అంతా మింగేసినాడు. ఆ గంగాదేవి తిరిగి తపస్సు చేసి తీసుకొచ్చినాడంటే ఆ మునీశ్వరుడు మింగేసినాడు. ఆడు తపస్సు చేసి ఆయనకి ఎంత కష్టపడి తెచ్చినాడు ఆ ఆ కాలంలో భగీరథుడు. అట్లా మన Chandrababu Naidu గారు ఈ గంగను తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగిన గంగను తెచ్చి ఈ చూసినాడంటే మనకి ఎంతో సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది. అది కాకుండా ఈ నీళ్లు ఆ పరసం చెరువులో ఉంటే ఈ పక్క పది గ్రామాలకు అనుకూల పడుతుంది. గొడ్లకు కానీ మనుషులకు కానీ వృద్ధి అవుతుంది. రామచంద్రుడు ఎట్లా చేసినా అట్లా చేసినాడు ఈయన. ఆ లంకలో ఎట్లా ప్రాజెక్ట్ కట్టినా అట్లా కట్టి ఎక్కడి నుంచో తెచ్చి నీళ్ళు ఇచ్చినాడు. మాకు చాలా సంతోషంగా ఉంది.
అవును, మీకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అసలు లేదు.
మాకే లేదు,
అలాంటి మిమ్మల్ని నిన్న పరమసముద్రం చెరువులో బోట్లో కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకేమనిపించింది, ఎలా అనిపించింది?
మాకు సంతోషంగా ఉంది. ఈ ఆనందంగా ఎంత పట్టలేని ఆనందం ఆ దేవునితోనే కూడా కూర్చొనినట్టుండే మాకు అంత సంతోషంగా ఉండింది నిన్న అంత.
అంతే కదా. ఇప్పుడు ఈ కృష్ణా జలాల్ని ఎత్తుకొని చూపిస్తూ ఆయనకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇంకా సంతోషంగా చెప్తాము. ఆయన ఎప్పుడు స్థిరకాలము బాగా నువ్వు రేండ్లు బతికి ఆ రామచంద్రుడు పరిపాలన చేసిన పరిపాలన చేయాలని మాకు సంతోషంగా ఉంది.
Thank you so much బాబాయ్.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితాత్ర ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుసే చక్షుసే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్య పూర్వై ఆచార్యై సకృతాయాస్తు మంగళం. కృష్ణమ్మ మా ఊరినంతా కాపాడమ్మా, బాగా అందరు పంటలు పండించమ్మా తల్లి. నువ్వు వచ్చింది మాకు చాలా సంతోషమాయా. మా ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ నీళ్లకు మాకు నీళ్లు మాకు సంతృప్తిగా Chandrababu Naidu మాకు నీళ్లు వచ్చినట్లు చేస్తున్నారు. మాకు చాలా సంతోషము. ఇంకేమన్నా ఆచార్యం సమర్పయామి కృతాయాస్తు మంగళం. మీరు వడ్డించండి.
నువ్వు వేస్తావా?
చేద్దాం,
ఇట్లా దగ్గర తట్టట్లే అన్న వేస్తావు. మీరు తీసేయండి, తీసేయండి.
ఇటు పట్టుకో.
నీకు పెట్టినా నీకు
సెంటర్ ఇదేనా?
సెంటర్.
ఎందుకంటే నేను ఒకసారి చేస్తాను. ఉన్నాను.
Chandrababu Naidu కి Chandrababu Naidu కి Chandrababu Naidu కి నమస్కారం సార్.
జై, జై, జై. అమ్మ నమస్కారం. మీ ఊరికి కృష్ణా జలాలు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా
ఇన్నేళ్ళు మాకు నీళ్ళు లేదు, అది ఉప్పు నీళ్ళు. ఇప్పుడు కృష్ణానది నీళ్ళు వచ్చిన దానికి, స్వీట్ వాటర్ వచ్చిన దానికి మాకు తాగేదానికో, పంటలకు, రైతులకు, మరి ఇల్లు ఇల్లు కట్టుకునేదానికి, అభివృద్ధికు అన్నిటికీ మాకు చాలా ఉపయోగ ఉపయోగకరమైనది. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది.
వ్యవసాయం చేసే వాళ్ళకి అందరికీ
వ్యవసాయ వ్యవసాయం వాళ్ళకు ఇంట్లో ఉప్పు నీళ్ళు అంటే మాకు కొంచెం కష్టంగా ఉండే సాల్ట్ వాటర్ అంటే, ఇప్పుడు ఇది ఇది స్వీట్ వాటరు మాకు తాగేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కావేరీ నీళ్ళు వచ్చినంత సంతోషము. మేము బెంగళూరు వాళ్ళు కావేరీ నీళ్ళు వచ్చినంత ఇప్పుడు కృష్ణా నీళ్ళు మాకు వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. అంత దూరం ఇంకా Chandrababu Naidu తెచ్చినారు, ఇక్కడ ఇంత దూరానికి వచ్చింది, ఏడు వందల ముప్పై కిలోమీటర్ల దగ్గర దగ్గర. మాకు Chandrababu నాయుడుకి చాలా ధన్యవాదాలు.
పుష్కరాలు జరిగితే
మాకు చాలా సంతోషంగా ఉంది.
పుష్కరాలు జరిగితే కూడా ఇక్కడే బాగుంటుంది అనమాట.
పుష్కరాలు కూడా ఇక్కడే పుష్కరాలు కూడా ఇక్కడే కృష్ణ పుష్కరాలు కూడా ఇక్కడే మనం చేసుకోవచ్చు.
పుష్కరాలు జరిగితే ఇక్కడే ఇక్కడికే బాగుంటుంది, అంత దూరం వెళ్ళే పని లేదు, ఇక్కడే ఉంటుంది, బాగుంటుంది అనమాట.
కృష్ణా పుష్కరాలా?
కృష్ణా పుష్కరాలు
అవును.
అంత సంతోషంగా ఉంది.
అంత సంతోషంగా ఉంది నీళ్లు చూస్తూ ఉంటే.
ఓకే అమ్మా, సంతోషం. సరే అమ్మా.